Kakinada Rural Photo and Videographers Welfare Association ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం మరియు అసోసియేషన్ పదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు కర్రి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ముందుగా ఫోటోగ్రఫీ పితామహుడు సర్ జాకస్ లూయిస్ మాండే డాగురే చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కు చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్లు డి దొరబాబు, కట్టారవి, డి న్యూటన్, సొడగం శ్రీను మరియు మేరేటి సోమరాజును కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు. అలాగే మాజీ కార్యదర్శి జె జగదీష్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఆర్ట్ ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ ను సభ్యులు సందర్శించి అభినందనలు తెలిపారు. సమావేశానికి హాజరైన సభ్యులకు ఫోకస్ స్టూడియో అధినేత జె బాబీ రుచికరమైన స్నాక్స్ అందించగా, హాల్లో ఆహ్లాదకర వాతావరణం కల్పించేందుకు డి న్యూటన్ రెండు స్టాండ్ ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. వారికి కార్యవర్గం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. ఈ సమావేశానికి గౌరవ అధ్యక్షులు కేజేఎన్ శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు తుమ్మలపల్లి వీర్రాజు, ఉపాధ్యక్షులు ఎన్ శ్రీనివాస్ బాబు, కార్యదర్శి సిహెచ్ రవికుమార్, కోశాధికారి జిఎస్ఎన్ మూర్తి, ఉప కార్యదర్శి బి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందికొల్ల తమ్మిరాజు, కర్రి మాచారావు అసోసియేషన్ కొత్త సభ్యత్వం స్వీకరించేందుకు అంగీకరించారు.
ఇందులో ఫోటో బెస్ట్ ఫోటో తీసుకో. కానీ వీళ్ళు అన్ని తీసుకున్నారా, అసలు చేయలేదు వాళ్ళు.
ఏంటి?
రైతుని అప్పుడు తీయలేదు చూడు, అది విచిత్రం.
ఆ! అవును.
జవాన్ అప్పుడు తీయలేదు.
అవునవును.
ఇదేంటో చిన్న కుర్రలా చిరాగ్గానే సూరిబాబు, ఇదే చిన్న కుర్రలా డిసిప్లిన్ లాగా చిరాగ్గానే.
ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీ పిక్చర్ తీసాం, అక్కడికి వెళ్తే పిక్చర్ మీరు సెకండ్ చూసి అంటారు, కానీ ఆ పిక్చర్ మన కెమెరాలో క్యాప్చర్ అవ్వాలంటే గంటలు కూర్చోవాలి ఓపికగా. నేచర్ అంటే మన అసోసియేషన్లో నాకు నేను డబ్బులు గారు రాలేదు.
అది కూడా ఇచ్చాను మొమెంటో కూడా. నాగేశ్వరరావు గారు, రాజు గారు మన దగ్గర.
లాభాపేక్ష లేకుండా ఒక్కొక్కసారి అయితే సన్మానం పొందిన మన ముగ్గురు సన్మాన గ్రహీతలు కూడా వాళ్ళు విడివిడిగా వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారు. ముందుగా దొరబాబు గారు.
అందరికీ నమస్కారం అండి. నూట ఎనభై ఆరో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం.
మారుమూరి శ్రీని గారు మాట్లాడారు.
నేను ఫోటోగ్రాఫర్ని ప్లస్ ప్రింటర్ని. రీసెంట్గా ఫోటోగ్రఫీ స్కూల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశానంటే కేవలం మన ఫోటోగ్రాఫర్స్ వల్లే ఈ మాత్రం. నిజంగా అయితే కనుక ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మన ఫోటోగ్రాఫర్సే.
ఉంచి తల్లిదండ్రుల ఆశలన్నీ చక్కగా నీవు మలసిన రోజు. నీ తల్లిదండ్రుల ఆశలన్నీ చక్కగా నీవు మలసిన రోజు, భలే మంచి రోజు, ఫోటోగ్రఫీ రోజు. పది వసంతాలు పూసే నేటి రోజు, పది వసంతాలు పూసే నేటి రోజు. ఆ ఆ.